Hi, hello, welcome to KIRTIDHAR VLOGS and food channel. Please like, share and subscribe to my channel. ఈరోజు మన ఛానల్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలోకి అల్లం చట్నీ చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఎప్పుడు చేసుకునే పల్లీ చట్నీ కాకుండా ఇలా ఒకసారి అల్లం చట్నీ కూడా ట్రై చేయండి. దీనికోసం కావాల్సింది చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కొంచెం చింతపండు. నేనైతే 2 మీడియం సైజు టమాటోస్ తీసుకున్నానండి. ముందుగా వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. దీనికోసం నేను ఒక ప్యాన్ని హీట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఈ చట్నీకి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదండి. ముందుగా మనం ఏదైతే చాప్ చేసి పెట్టుకున్నామో జింజర్ని వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. జింజర్ ఎక్కువ తీసుకోవద్దండి, ఎక్కువ తీసుకోవటం వల్ల చేదు వస్తుంది. అలాగే జింజర్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. సేమ్ ఇదే ప్యాన్లోకి మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చీలికలుగా చేసుకొని వేసేసుకుంటున్నాను, మీరు కూడా అలాగే చీలికలుగా చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. ఆ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత సేమ్ జార్లోకి తీసేసుకోండి. దాని తర్వాత అదే ప్యాన్లో సేమ్ మనం వేసిన ఆయిల్ సరిపోతుంది. దాంట్లోకి ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసేసుకోండి. టమాటాస్ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అంటే మంచిగా ఉడికిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా సేమ్ జార్లోకి తీసేసుకోండి. ఈ మూడు మంచిగా ఫ్రై అయిన తర్వాత జార్లోకి తీసి పెట్టుకొని కొద్దిగా కూల్ డౌన్ అయిన తర్వాత దాంట్లోకి ముందుగా మనం తీసుకున్న చింతపండు కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ యాజ్ పర్ టేస్ట్. దీని అంతటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. సో మన ఇడ్లీలోకి ఎమ్మి ఎమ్మి అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి ఈ విధంగా సర్వ్ చేసుకొని ట్రై చేయండి. ఎలాగొచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి.